ఆ బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు గురించినటువంటి ఒక సందర్భాన్ని, కేవలం ఒక సందర్భాన్ని మాత్రమే మీ ముందుంచి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము, దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము పదో వచనం ఒకసారి చూసినట్లయితే,
నేను నా పడక మీద పరుండి ఉండగా
నేను నా పడక మీద పరియుండి ఉండగా నాకు ఈ దర్శనము కలిగెను.
నాకు ఈ దర్శనములు కలుగు. నేను చూడగా భూమి మధ్యను మిగుల ఎత్తుగల ఒక చెట్టు కనబడెను.
నేను చూడగా భూమి మధ్యను మిగుల ఎత్తుగల ఒక చెట్టు కనబడెను.
ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైన
ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైన దాయను. చాలరా, ఎత్తైనటువంటి చెట్టును కలగంటాడు. రాజ్యంలో ఉన్నటువంటి శకునుగాండ్రునే కానీ, గారడీ విద్య గల వారినే కానీ, కల్దీయులనే కానీ, జ్యోతిష్యులనే కానీ వీళ్ళందరినీ ఆ రాజు సముఖం దగ్గర తీసుకొచ్చి ఈ కలయు కల భావాన్ని చెప్పమంటే ఎవ్వరూ చెప్పలేకపోతారు. అప్పుడు అందులో ఒక వ్యక్తి పరిశుద్ధ దేవతల ఆత్మ ఆయన యందు ఉన్నదని, ఏ మర్మము అయినను ఆయన చెప్పగలడని, మర్మముతో పాటుగా ఆ భావము కూడా తెలియచెప్పగలడని దానియేలును రాజు సమ్ముఖం దగ్గరికి తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు ఆ కల మొత్తాన్ని ఇక్కడ వివరించుట అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అది ఏంటి అంటే, ఒక ఎత్తైనటువంటి చెట్టు ఆయన చూస్తాడు. ఈ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండం అనేది ఆ కొమ్మలు ఆకాశాన్ని తాకేటంత ఎత్తుగాను, దాని ఆకారము భూతలమంతా విశాలముగాను ఆ చెట్టు కనపడుతుంది. దాని ఆకులు సొగసుగాను, దాని పండ్లు విస్తారముగాను కనపడతాయి. దాని కొమ్మలలో ఆకాశ పక్షులు కూర్చుంటాయి. సకల మనుష్యులకు చాలినంత ఆహారము ఆ చెట్టు యందు ఉంటుంది. దాని యొక్క భావము పూర్తిగా చక్కగా అర్థమయ్యేటట్టు మీకు చెప్పాలంటే, ఆ చెట్టు నెబుకద్నెజరును సూచిస్తూ ఉంది. అంటే ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజుగాను, కేవలం యూదా దేశాన్ని, ఇశ్రాయేల్ దేశాన్ని మాత్రమే కాదు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర దేశాలన్నిటినీ జయించినటువంటి రాజుగాను, మరి ప్రాముఖ్యంగా అప్పుడు దానికి రైవల్ట్గా ఉన్నటువంటి అమ్మ ఐగుప్తు దేశాన్ని ఓడించిన రాజుగాను, ఇలాగూ అనేక విజయాలు ఒకవైపు పొందుతూ, రెండవదిగా ఈ యొక్క బబులోను దేశాన్ని చక్కగా కట్టుతూ, దానికి ఎత్తైన ప్రాకారాలు కడుతూ, ఆ బబులోను దేశంలో ఎత్తైనటువంటి అమ్మ రాజ మహాప్రసాదాలు కడుతూ, ఇటువైపు జయిస్తూ ఇటువైపు కడుతూ, రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తూ, చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరిలో the best గొప్ప రాజు ఎవరంటే నెబుకద్నెజరు అనేలాగా నెబుకద్నెజరు విజయాలు, అభివృద్ధి, పరిపాలన ఇక మనం చూస్తాం.
నీవు నేను కూడా ఎప్పుడు వరకైతే మనం ఆశీర్వదించబడతామో, ఎప్పుడు వరకైతే దీవించబడతామో, దీవించేంత వరకు, కొంచెం సంపాదించేంత వరకు మన ఆలోచన కానీ, మన కష్టమే కానీ, మన పనులే కానీ చక్కగా ఒక లెవెల్లో ఉంటాయి. ఎప్పుడైతే మనకంటూ కొంచెం కలుగుతుందో, ఎప్పుడంటే మనకు కొంచెం పేరు వస్తుందో, ఎప్పుడంటే మనకు కొంచెం మంచి భవిష్యత్తు మనకి ఏర్పడుతుందో, మా ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మన జీవితంలోనికి ఏమొస్తుందంటే గర్వము అనేది వస్తుంది. నెబుకద్నెజరు చుట్టుపక్కల రాజులందరి మీద గెలిచి చక్కగా రాజమహాప్రసాదాలు కట్టి అతను నేను కదా అన్నటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఆ నేను అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయాడో, దానియేలుడు ఈ భావాన్ని చెప్పడానికి కొంచెం తడబడుతూ ఆ భావాన్ని చెప్తూ ఉన్నాడు. రాజా, ఈ చెట్టు నిన్నే సూచిస్తూ ఉంది, మరెంతో కాదు కానీ నీవు మరికొద్ది రోజుల్లో ఏమవుతావంటే జనులు నిన్ను తరిమేస్తారు. నీవు ఇరవై ఐదో వచనం మనకు కనపడుతుంది, అడవి జంతువుల మధ్య నివాసం చేస్తూ అమ్మ పశువుల గడ్డి తింటావు అని చెప్తాడు. ఎవరి దగ్గరకు వచ్చి మాట చెప్తున్నారంటే రాజైన నెబుకద్నెజరు దగ్గరకు వచ్చి. అప్పుడు అక్కడున్నటువంటి రాజుల్లో గొప్ప రాజైనటువంటి నెబుకద్నెజరు దగ్గరకు వచ్చి మాట చెప్తున్నాడు. పౌరుషము, రోషము, అధికారము అన్నీ కలిగినటువంటి నెబుకద్నెజరు దగ్గరకు వచ్చి దానియేలు చెప్తూ ఉన్నాడు, నువ్వు మరికొద్ది రోజుల్లో ఏం తింటావు? గడ్డి తింటావు. ఎందుకు గడ్డి తినేటువంటి పరిస్థితి నీ మీదకి వస్తుంది? కేవలం గడ్డి మాత్రమే కాదు కానీ ఆకాశపు మంచు నీ మీద పడి నిన్ను తడుపుతుంది. అంటే నీ ఉండడానికే కనీసమైనటువంటి వసతి సౌకర్యం కూడా ఉండదు. రెండవది, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉన్నాడనియు తానెవరికి దానిని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించుననియు నీవు తెలుసుకుని వరకు. ఇది ఎందుకు ఆయన జీవితంలోకి వచ్చిందంటే, ఈ రాజ్యాలన్నీ నేను సంపాదించాను, ఈ కట్టడాలన్నీ నేను కట్టుకున్నాను, ఇదంతా నాది, నేను అనేటువంటి ఆ అహంకారపూరితమైనటువంటి ఆలోచన ఈ యొక్క నెబుకద్నెజరులోకి వచ్చేసింది. దేవుడు ఏమంటున్నాడంటే, ఇది నీవు కట్టింది కాదు, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉన్నాడనియు. అంటే ఇక్కడ మానవులపై రాజ్యాధికారం చేస్తుంది నీవు కాదు, దేవుడు అనియు. రెండవది, తానెవరకు దాన్ని అనుగ్రహింపనిశ్చయించునో వానికే ఇస్తాడని. ఇది ఈ రాజ్యము ఈ అధికారము నీవు పొందింది కాదు, ఇది ఎవరిచ్చారంటే దేవుడే ఇచ్చాడని. ఈ రెండు విషయాలు నీవు తెలుసుకునటం కొరకు నీకు ఒక సమయము ఇక్కడ రాయబడి ఉంది. ఏడు కాలములు నీకు ఎలాగూ జరుగుతుంది. అంతేకాదు, చెట్టు యొక్క మొద్దు నుండనీయుడని వారు చెప్పిరు కదా, దాని వలన సర్వోన్నతుడకు అధికారి అని నువ్వు తెలుసుకునే మీదట నీ రాజ్యము నీకు మరలా ఖాయముగా వచ్చునని తెలుసుకునిమ్ము. ఎంత చక్కగా దానియేలు ఆ కలభావము నెబుకద్నెజరుకు చెప్పాడు. ఉన్నది ఉన్నట్లుగా అర్థమయ్యేలాగా కుండ పగలు కొట్టినట్లుగా నెబుకద్నెజరుకు చెప్పాడు. ఇది కంపల్సరీగా జరిగిద్ది. అక్కడ ఒక వెసులుబాటు అనేది మనం చూస్తాం. దేవుడు ఎవరిని ఊరికే శిక్షించాలనుకోడు. ఈ శోధనలు కానీ కష్టాలు కానీ నీ మీద పెట్టేసి ఆయన సంతోషముగా ఉండాలని దేవుడు ఇష్టపడడు. నీకు ఏ శ్రమలు వచ్చినా నువ్వు ఎంత బాధపడతావో నీకంటే ఎక్కువ ఆయన బాధపడతాడు. దానియేలు నెబుకద్నెజరుకు ఒక చక్కటి మాట మీకు ఇక్కడ చెప్తున్నాడు. అది ఏంటి అంటే, ఒకవేళ అమ్మా ఒకవేళ నీవు నీ పాపములు మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టువారి యందు కరుణ చూపిన యెడల నీకున్న క్షేమము నీకు మీదట ఉండనని దానియేలు ప్రత్యుత్తరమిచ్చెను. ఇప్పుడు నీకు ఈ కల వచ్చింది కదా, నువ్వు అడవిలోనికి వెళ్ళిపోతావు, మంచు మీ నీ మీద కురుస్తుంది, జంతువుల గొర్రెలాగా నీవు గొర్రెలు అయిపోతాయి, జంతువులాగా నువ్వు తయారైపోతాయి, జంతువులాగా నువ్వు గడ్డి తింటావు, ఇవన్నీ నీకు జరుగుతాయి. ఇవి జరగకుండా ఉండాలంటే ఒక వెసులుబాటు నీకు ఉంది. అది ఏంటంటే అమ్మ ఇక్కడ రాయబడిన మాట, నీ పాపములు మాని. ఒకటి నీ పాపములు మాని, రెండవది నీతి న్యాయములు అనుసరించి నువ్వు ఎవరినైతే ఇప్పటి వరకు బాధ పెట్టావో వారందరి యెడల కరుణ ప్రేమ ఒకవేళ నువ్వు చూపించగలిగినట్లయితే అమ్మా ఇప్పుడు వరకు నీకు ఏదైతే సంభవిస్తుంది అని దేవుడు చెప్పాడో అది నీ జీవితంలోనికి సంభవించదు. హల్లెలూయా. ఈ మాట కేవలం నెబుకద్నెజరుకు మాత్రమే కాదు, ఇది ఎవరికి అంటే మనందరికీ కూడా. దేవుడు నీ జీవితంలో శ్రమలు పెడుతున్నాడంటే, దేవుడు నీ జీవితంలో కష్టాలు కొన్ని శ్రమలు ఇస్తున్నాడంటే మరి ఎందుకు అంటే, ఇన్ కేస్ నువ్వు ఏదైనా పాపములు చేసి తప్పిదములు చేసి వాటిని ఒప్పుకొనకుండా ఉన్నట్లయితే నీ పాపములను నువ్వు చేసినటువంటి తప్పిదములను ఒప్పింపచేసేటువంటి ప్రయత్నమే ఈ శోధనలు.
ఒకవేళ ఇక్కడ నెబుకద్నెజరుతో చెప్తున్నాడు, ఒకవేళ నీ పాపములు మాని నీతి న్యాయములు అనుసరించి ఇప్పటి వరకు నువ్వు ఎవరినైతే బాధ పెట్టే వారి యందు కరుణ చూపించావనుకో, అసలు నీకు ఏ గొడవ ఉండదు. ఎందుకు నెబుకద్నెజరుకు ఈ పరిస్థితి వచ్చిందంటే అమ్మ అతను పాపము చేశాడు అని. బైబిల్లో అతను చేసిన పాపం ఏంటంటే ఇది నెబుకద్నెజరు చేసినటువంటి పాపం అని రాయబడలేదు. కానీ కొంచెం కిందకు వస్తే నెబుకద్నెజరు చేసినటువంటి పాపం ఏంటో మీకు తెలుస్తుంది. ఆ పాపమే ఆయన ఏం చేసింది తెలుసా? గడ్డి తినేలాగా చేసింది. గడ్డి తినేలాగా చేసిందంటే మేబీ ఆయన ఏ పాపం చేసి ఉండొచ్చు? ఆయన చేసిన పాపము పెద్ద పాపమేం కాదు, మనం అనుకున్నటువంటి పాపమేం కాదు, కేవలం ఏంటో తెలుసా? గర్వించాడు అంతే. నిజమే, ఆయన గర్విస్తే ఆయనకు వచ్చినటువంటి ఆ ఫలితం ఏంటో తెలుసా? గడ్డి తినేలాగా చేశాడు దేవుడు. గర్వం అనేది మీరు అనుకోవచ్చు అది పెద్ద తప్పేం కాదేమోనని. ఒక మాట మీ ముందుంచి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలోనికి వెళ్ళండి తల్లిగా. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. అహంకార దృష్టియు గర్వ హృదయమును
హృదయమును, భక్తిహీనుల క్షేమమును, పాయయుక్తులను.
పాపయుక్తములు. అహంకార దృష్టియు గర్వ హృదయము, ఈ రెండు ఏంటి అమ్మా? ఇక్కడ రాయబడింది కదా, పాపమే. కొంతమంది అమ్మా అసలు మెట్టు దిగరంతే, వాళ్ళు ఏదనుకున్నారో ఇక అంతే. ఈవెన్ భార్యాభర్తల మధ్య చిన్న గొడవలు వచ్చినా అమ్మా అసలు ఎవరో ఒకరు తగ్గుతారంటే ఆయన తగ్గితేనే నేను తగ్గుతా, నేను తగ్గితేనే నన్నెందుకు ఒక మాట అనాలి, ఏ నేను ఊరికి ఊరికే కనపడుతున్నా నేను మాట అంటాకి, ఏ తిట్టినోడు సారీ చెప్పలేడని అసలు అలా భీష్మించుకునుకుంటారు. కొంతమంది కొంచెము సంపాదిస్తే, కొంచెం పేరు కనుక వస్తే, ఏదైనా అవసరత కోరి వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోమ్మా, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళ యొక్క విధానాలు కానీ ఎలా ఉంటాయంటే అసలు కళ్ళంట కన్నీళ్ళు వచ్చేస్తాయి వాళ్ళ మాటలు వినడానికి. అలా చిన్న చూపుతో తక్కువతో ఊరికే నూరు జారేస్తారు అంతే. అది దేని సూచిస్తుందంటే గర్వము పాపని సూచిస్తూ ఉంది. ఓకే, నీకు కొంచెం కలిగి ఉండొచ్చు, ఓకే నీకు కొంచెం స్థాయి స్తోమత ఎక్కువ ఉండొచ్చు, అది దేవుడిచ్చిన దాన్ని బట్టి నీకు కలిగి ఉంది, దాన్ని బట్టి దేవునికి మహిమ.
వాళ్ళు నీ దగ్గరికి అవసరతతో వచ్చినప్పుడు అమ్మ ఉంటే ఉందని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. ఈ గర్వంతో కూడిన వాళ్ళు నలుగురిలో కలవలేరు, నలుగురితో మాట్లాడలేరు. ఊ అంటే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి, ఆ అంటే కోపం వచ్చేస్తుంది అంతే. ఆ గర్వం అంట సామెత గ్రంథంలో మనకు కనిపిస్తుంది. అది దేనికి సాదృశ్యం అంట? పాపము. ఒకసారి కొంచెం ముందుకు వెళ్దాం. ఇదే సామెత గ్రంథము పదహారవ అధ్యాయము ఐదవ వచనం ఒకసారి చూద్దాం. గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు అనేటువంటి మాట చూస్తున్నాం. ముందు గర్వము పాపమని చూసాం. ఇక్కడ ఆ గర్వ హృదయులందరూ తప్పక ఏమనుభవిస్తారు? శిక్ష అనేది అనుభవిస్తారు. గర్వించి మాట్లాడుట, గర్వించి ప్రవర్తించుట, నాకేంటి నేనెంత, నాకేంట్రా ఎదురు, నేనకే నాకెవట్రా ఎదురు చెప్తాకి, నేను తోపుగానే నేను తురుముగానే, ఇలా కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. ఆ గర్వపు మాటలు, గర్వపు పనులు ఇవన్నీ పాపమే. వాళ్ళందరూ కంపల్సరిగా ఏమి అనుభవిస్తారని బైబిల్ సెలవిస్తుందంటే శిక్ష. ఇంకొంచెం క్లియర్గా మీకు అర్థమవటానికి ఇంకొంచెం ముందుకు వెళ్దాం చూడండి. సామెతల గ్రంథము ఆరో అధ్యాయంకి వచ్చేయండి. ఆరో అధ్యాయంలో దేవునికి హేయమైనవి మనకి ఏడు కనిపిస్తాయి. అక్కడ పదహారో వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు మనం చూసినట్లయితే, యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. అవేమనగా అహంకార దృష్టియు, కళ్ళల్లాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోలోచన చేయు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడు పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువారును చాలరు. ఇక్కడ మనకి ఈ ఏడు కనిపిస్తాయి. ఈ ఏడు దేవుని దృష్టిలో హేయమైనవి అని మనం చూస్తాం. హేయమైనటువంటి ఏడుట్లో ఇప్పుడు మనం ధ్యానించేటువంటి గర్వము ఏ ప్లేస్లో ఉంది? ఏ ప్లేస్లో ఉంది అమ్మా? ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఈ గర్వము దేవునికి హేయమైనటువంటి ఏడుట్లో అమ్మ చాలా దారుణమైనవి ఒక రెండు ఉంటాయి. అవి ఏంటంటే అమ్మ ఇక్కడ చూడండి, నిరపరాధులను చంపే అంటే నరహత్య. మీకు అర్థమవటానికి నరహత్య చేయటము ఎంతో, గర్వము కలిగి ఉండటం కూడా అర్థమవుతుందా? చంపినోడికి ఎంత శిక్ష అయితే అనుభవించబడతాడో గర్వంతో కూడినవాడు కూడా దరిదాపుగా అదే. దేవుని దృష్టిలో ఇదంతో ఇంకొంచెం గట్టిగా చెప్పాలంటే ఒకరిని చంపినోడి ప్లేస్ ఏమో ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది, గర్వమేమో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. దేవునికి గర్వ హృదయులు అనేది అస్సలు ఇష్టం ఉండదు. ఆ గర్వాన్ని మీరు ఏదనుకుంటున్నారు, నేను కాబట్టి ఇలా ఉండగలుగుతున్నాను రా అని మీరు అనుకుంటున్నారేమో, అది నా ఐడెంటిటీ అనుకుంటున్నారేమో, ఇలాగే ఉండాలి, ఇలాగే పౌరుషంగా ఉండాలి, ఇలాగే మేసం తిప్పి మేలేస్తూ ఉండాలని మీరు అనుకుంటున్నారేమో. ఆ గర్వము పాపమే. ఆ గర్వం ఉన్న వాళ్ళు నలుగురిలో ఉండలేరు, అసలు నలుగురితో మాట్లాడలేరు, నలుగురితో కలవలేరు. వాళ్ళు అన్నీ ఉన్నా ఆ గర్వం వాళ్ళు ఏం చేస్తారంటే పాపము అనేటువంటి గుంపులోనికి తోసేస్తుంది అంతే. అసలు ఆ గర్విస్తులందరూ దేవుని కంట హేయమైన వారు అనేటువంటి మాట చూస్తాం. పాపము చంపిన వారి కన్నా గర్వ హృదయం కలిగిన వారు ఇంకా హేయమైన వారు అని చూస్తాం. అలాంటి వారు ఏం తింటారు రాబోయే రోజులు అంటే అమ్మా ఏం తింటారు? గడ్డి తింటారు అంతే. అది మీకు అందరికీ అర్థమవటం కోసం ఒక వ్యక్తి జీవితంలో చేశారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, రాజైనటువంటి నెబుకద్నెజరు. ఎన్నో దేశాలు జయించాడు. ఎవ్వరూ జయించలేనటువంటి ఐగుప్తును, ఐగుప్తులో పౌరుషము కలిగినటువంటి ఫరోనే కలిగినటువంటి రాజును సైతము జయించిన వాడు ఈ నెబుకద్నెజరు. పౌరుషము, రోషము అమ్మ ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ దేశించు అమ్మ. అలాంటి సెకండ్ ప్లేస్ ఉన్నటువంటి బబులోను సామ్రాజ్యంలో పేరు మోసినటువంటి నెబుకద్నెజరు, అరే నీకు గర్వం ఎక్కువైపోయిందిరా, నువ్వు ఉండాల్సింది సింహాసనం మీద కాదురా, నువ్వు ఉండాల్సింది ఎక్కడా? పశువులాగా గడ్డి మేయాలరా. మేసాడా అంటే అమ్మా మేసాడు. దేవుడు ఒక ఆప్షన్ ఇచ్చాడు, నెబుకద్నెజరు ఒకవేళ నేను చేస్తున్నది తప్పు అని నీ గర్వము అహంకారము తగ్గించుకుని నీ పాపము, పాపం అంటే మరేదో కాదమ్మా, పాపం అంటే గర్వము, నీ గర్వాన్ని తగ్గించుకుని నేను రాజును అనేటువంటి పౌరుషము అహంకారం మీద ఉందో అలాంటివి పక్కన పెట్టి ఏం చూపించమన్నాడు అక్కడ? కరుణ. అమ్మ ఉందమ్మా అక్కడ ఏం చూపించాలి అంటే గర్వం ఉన్నవారి మనసులో ఏముండదు, ఆ ప్రేమ ఆ కరుణ అనేది ఉండదు. వాళ్ళు ఎంత బాధలో ఉన్నా జరగలరు వాళ్ళకి అంతే. ఎంత ఎగిరిపోయాడు, ఎంత ఎగిరిపోయాడు, జరగాలంతే. అలా మాటలన్నీ అహంకారపూరితమైన మాటలు వస్తాయి. మీరేమనుకుంటున్నారంటే అది ప్రతీకార చర్య అనుకుంటున్నారేమో, కానీ అది ఏంటో తెలుసా? గర్వం. అది సామెతల గ్రంథం మనం చూసాం కదా పదహారవ అధ్యాయములో, గర్వ హృదయులందరూ ఏం పొందుతారు? కంపల్సరీగా శిక్ష పొందుతారు. ఇన్ కేస్ ఆ మనస్తత్వము నీలో ఉండినట్లయితే.
సేవకునిగా నేను చెప్తున్నాను అమ్మ, ఆ గర్విష్ఠులందరూ శిక్ష పొందుతారు. ఒకవేళ ఇది ఇప్పుడు దాకా నాకు తప్పు పాపం అని తెలియదు అని నువ్వు అనుకుంటే ఇక నుంచి అయినా ఆ గర్వాన్ని పక్కన పెట్టేసి నలుగురిలో కలువు. ఆ గర్వాన్ని పక్కన పెట్టి అందరూ నావారే అన్నటువంటి మనసులో అనుకునువురా. నెబుకద్నెజరు అలా ఉండలేకపోయాడు. ఒక మాట ఒక మాట చెప్తాను, ఆ మాట చెప్పి దానియేలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయంలో, ఒకవేళ నీవు నీ పాపమును మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టిన వారందరి యందు ఉందమ్మా, నీవు బాధ పెట్టిన వారందరి యందు, ఇన్ కేస్ నీ హృదయము గర్విష్ఠ హృదయం అయితే నీ మాటలు, నీ ఆలోచన, నీ ప్రవర్తన మిగతా వారిని ఏం చేస్తుంది? బాధ పెడుతుంది అంతే. అది నీ కుటుంబ సభ్యులైనా సరే, నీ చుట్టుపక్కల వాళ్ళైనా సరే, నీ ఇరుగు పొరుగు వారైనా సరే, నీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే, నీవు గర్విష్ఠ హృదయం కలిగినట్లయితే నీ గర్వము నీకు తెలియకుండానే నీ చుట్టుపక్కల వారందరినీ బాధ పెడుతుంది. అందుకే ఇక్కడ చెప్తున్నాడు దా దానియేలు నెబుకద్నెజరుతో, బాధ పెట్టు వారి యందు కరుణ చూపిన యెడల నీకున్న క్షేమము నీకు మీదట ఉండుననియు దానియేలు ప్రత్యుత్తరమిచ్చెను. ఇంత క్లియర్గా చెప్పినప్పుడు, ఆ వచ్చినటువంటి కలభావం చెప్పినప్పుడు, దానికి పరిష్కార మార్గము కూడా చెప్పినప్పుడు, అమ్మ నెబుకద్నెజరు ఏం చేయాలి? ఏమో నాలో ఉంది కదా గర్వము, తీసేసుకుంటానులే, గడ్డి మేయటం కన్నా గర్వాన్ని తగ్గించుకోవటం మేలు కదా అని అనుకుంటే ఎంత బాగుండేదో. కానీ రాజైన నెబుకద్నెజరు, అమ్మ నేను ముగించేస్తున్నాను, ముప్పై వచనంలో రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో, ఇక్కడ మీకు రాయబడిన మాట, సంవత్సరం గడిచింది అమ్మ, పన్నెండు నెలలు సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచిన తర్వాత చక్కగా ఒకరోజు తనలో తాను అనుకుంటున్నాడు, ఆ పట్టణమంతా తిరుగుతూ ఆ రాజమహాప్రసాదాలు చూస్తూ, ఆ ప్రహరీలు, విగ్రహాలు, ఎత్తైన భవనాలు, ఈ కోటరి, ఈ కొండలు ఇవన్నీ చూసిన తర్వాత తనలో తాను అనుకుంటున్నాడు, ఏంటో తెలుసా? బబులోనను ఈ మహా విశాల పట్టణము ఒకటి నా బలాధికారమును నా ప్రభావఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో తాను అనుకొనెను. గర్వము మాటల రూపంలో చెప్పాలంటే ప్రతిదానికి ముందేమొస్తుంది తెలుసా? నా, నేను, నా ఎంతటోడు ఉండడు, నా ఎంతటోడు లేడు, నేనే చేయగలను, నాకా సాధ్యము, నేనే గొప్ప. ఇక్కడ నెబుకద్నెజరు చూడండి ఏమన్నాడు, అన్నిటికీ ముందు నేను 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 అనుకుంటున్నాడు. ఎప్పుడైతే నేను అని తన మనసులో అనుకుందో, మీకు ఒకసారి కూడా చెప్పాను, ఇంగ్లీష్ ఏబిసిడీలు అన్నింటిలో ఏదైనా ఎక్కడో చోటన వంగుద్ది, కానీ ఐ అనేది మాత్రం అసలు పొడుగోబెట్టినా నిలబెట్టినా అడదిడ్డంగా తిప్పినా ఎక్కడ తిప్పినా ఐ అనేది మాత్రం అసలు వంగనే వంగదు. ఐ అంటే నేను, నేను అనేది నీ ఆలోచనలోకి వచ్చింది అనుకోమ్మా, అది గర్వమే. సంవత్సరం తర్వాత తన దేశం మొత్తం తిరుగుతూ నేను కట్టించాను, నా భవనాలు నేను అని ఎప్పుడైతే నెబుకద్నెజరు అనుకున్నాడో ఎప్పుడైతే అనుకున్నాడో వెంటనే రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దము వచ్చెను.
రాజు నోట
ఏదనగా, రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయాను, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను. ఇప్పుడు దాకా నెబుకద్నెజరు దేన్ని చూసి గర్వించాడంటే నా రాజ్యము. ఏమమ్మా? నా రాజ్యము. ఇప్పుడు ఎవరు తరిమేశారు? నా రాజ్యం అనుకున్నటువంటి ప్రజలే నెబుకద్నెజరును ఎక్కడ తరిమేశాడు? అడవుల్లోకి తరిమేశాడు. నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయొచ్చు, పశువుల వలె గడ్డి మేదువు, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉండునని తానెవరికి దాన్ని అనుగ్రహించి నిశ్చయించిన దానికి అనుగ్రహించిన నీవు తెలుసుకున్న వరకు ఏడు కాలములు నీకు ఇలా జరుగునని చెప్పెను. ఆ గడియలోనే అలాగునే నెబుకద్నెజరుకు సంభవించిన. ఏమి సంభవించిందంటే మానవులలో నుండి అతను తరిమివేయబడ్డాడు, పశువుల వలె గడ్డు మేశాడు, ఆకాశము మంచు అతని దేహమును తడపగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఏకల వంటివిగాను అతని గోళ్ళు పక్షుల గోళ్ళ వంటియు ఆయనంట. ఎంత దారుణం చూడండి. ఆ స్థాయికి రావడానికి ఏది కారణం అంటే అమ్మ కేవలం నేను అనేటువంటి గర్వం. దేవుడు చూస్తాడు చూస్తాడు చూస్తాడు, నెబుకద్నెజరును చూశాడు, అమ్మ చాసి గో మీద కొడితే అడవులోనికి వెళ్ళిపోయి గడ్డి తినే స్థాయికి వెళ్ళిపోయాడు. మళ్ళా ఎప్పుడు రాజుగా వచ్చాడు అంటే ఆ మాట, అమ్మో ఎక్కువ టైం అయిపోయింది, ఆ మాట చెప్పి నేను ముగించేస్తాను. ముప్పై నాలుగు వచనంలో ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా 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 మానవ బుద్ధి గలవాడినయ్యి. ఇప్పుడు వరకు గర్వము అనేది తలకెక్కి పశువులాగా ప్రవర్తించాడు కాబట్టి పశువులాగా గడ్డి తిన్నాడు. కానీ ఎప్పుడైతే నేను తప్పు చేశానని తప్పు తెలుసుకున్నాడు, మరలా మానవ బుద్ధి గలవాడే నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని, ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు ఆయన రాజ్యము తరతరముల వరకు ఉండవని భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేన యెడల భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడని ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నవని ఆయనతో చెప్పుటకు ఎవడు సమర్థుడు కాడు.
ఇందాకడ నా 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 అన్నాడు. బుద్ధి వచ్చిన తర్వాత, గడ్డి తిన్న తర్వాత ఇప్పుడు ప్రతిదానికి ఎవరు? ఆయన, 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 ఆయన. ఎప్పుడైతే ఆయన రియలైజ్ అయ్యాడో ముప్పై ఆరు వచనంలో, ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను, నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరీ ఎక్కువ ఘనత పొందుతుని. ముందు నా నా అన్నాడు, తర్వాత ఆయన ఆయన అన్నాడు. ఎప్పుడైతే ఆయన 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 అన్నిటికీ ఆయన రియలైజ్ అయ్యాడో ఇప్పుడు మరీ ఎక్కువ ఘనత నొందుతిరి. ఇప్పుడు వరకు ఉన్న ఘనత ఎక్కువే, కానీ ఎప్పుడైతే మరలా ఆయన బుద్ధి వచ్చిందో ఇప్పుడు ఆయన ఘనత ఇంకా ఎక్కువ పెరిగినట్లుగా చూస్తాం. అమ్మ, నెబుకద్నెజరు యొక్క సామ్రాజ్యమే కానీ, నెబుకద్నెజరు యొక్క పరువే కానీ, నెబుకద్నెజరు యొక్క బల ప్రభావం కానీ ఇంకా మరి ఎక్కువగా విశాలపరిచినట్లుగా మనం చూస్తాం. ఏం నేర్చుకోవచ్చు రాసినటువంటి నెబుకద్నెజరు బట్టి? అమ్మ, నీకెంతైనా ఉండొచ్చు, అది ఆస్తి కానీ, అందము కానీ, జ్ఞానము కానీ, గౌరవము కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, భవనాలే కానీ, ఉద్యోగాలే కానీ, వ్యాపారాలే కానీ, డబ్బే కానీ, మరి ఏదైనా నీకు ఉండొచ్చు. అది నీది, నీ వరకు మాత్రమే. నాకుంది కదా అని నేను చెప్తే ఎవరైనా వింటారు, నేను చెప్తే ఎవరైనా పడతారు, నేను చెప్తే ఎవరైనా తగ్గుంటారు, ఇలాంటి ఆలోచన వచ్చి అమ్మ నువ్వు గర్విస్తే నీకు ఎంతైతే కలిగిందో అంత లాక్కుని మరీ హీనంగా గడ్డి తినే వాళ్ళలాగా చేస్తాడు దేవుడు. జాగ్రత్త. గర్విష్ఠులు దేవునికి అసహ్యములు. ఒకవేళ నీలో గర్వం ఉంటే తీసివేసుకుని నువ్వేం కలగాలంటే మానవ బుద్ధి కలిగి మనుషులందరి పట్ల, నీ చుట్టుపక్కల వారి పట్ల కరుణ చూపించు. దేవుడు నిన్ను దీవిస్తాడు, హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిలో నీకు తీసుకొస్తాడు. అట్టి కృప దేవుడు నీకు, నాకు, మనందరికీ అనుగ్రహించును గాక.